Hi friends, how are you? మేము ఇప్పుడైతే మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అరౌండ్ ఫోర్ థర్టీ అలా అవుతుంది. చాలా బాగుంది క్లైమేట్ అయితే. చాలా పీస్ఫుల్గా చాలా నెమ్మదిగా వెళ్తున్నాం అనమాట. పిల్లలు చూడండి ఎంత ఆనందంగా ఉందో. స్కూల్ మానేసి ఇలా హ్యాపీగా తిరిగితే వాళ్ళకి ఎంత ఆనందమో. అయితే చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో. అంటే పీస్ ఆఫ్ మైండ్, ఎంత మనం బాధల్లో ఉన్నా సరే ఇలా బయటకు వస్తే చాలా బాగుంటుంది అనమాట. కనిపిస్తున్న గుడి ఉంది కదా, అది స్వయంగా వెలిసిందనమాట. మా వారు ప్రతి వీక్ ఇక్కడికే వస్తారనమాట. చాలా మహిమగల దేవుడు అనమాట. శివాలయం స్వయంగా వెలిసిందనమాట. మేము ఇలాగ హైవే మీద నుంచి వెళ్తున్నాము. చూడండి పువ్వులు అవి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇలా గ్రీన్గా ఇంట్లోని ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి ఆ గోళ్ళ పడి పడి ఉండి దానికంటే ఉండేటప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు హైవే నుంచి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఒక డ్యాన్స్ కూడా వేశాను నేను, ఆల్రెడీ పోస్ట్ చేశాను. అది ఏం బా నేనైతే బాగా వేసాను కానీ ఏం బాగా రాలేదనమాట. చూడండి ఆ వీడియో వస్తుంది ఇప్పుడు. ఇదే అనమాట డ్యాన్స్. పువ్వుల మధ్యలో చూడండి ఎంత బాగా వేసానో. వెనకాల ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉండి. అదే సాంగ్ గెస్ చేసి చెప్పండి. ఆల్రెడీ పోస్ట్ చేశాను షార్ట్లో అయితే. ఇక్కడైతే మేము అనకాపల్లి వస్తామన్నమాట. పిల్లలేమో ఏమైనా తింటామంటే పానీపూరి ఇప్పించారు, నాకేమో చాట్ అనమాట. మా వారు తెప్పించారనమాట. కా తింటున్నాము. అయితే ఇక్కడ ఒకటి జరిగింది. వేడి వేడిది చూసుకోకుండా మా పాపకు తినిపిస్తాను, తన నోరు కాలిపోయిందని పాపం చాలాసేపు బాధపడ్డది. తర్వాత పట్టించుకోకుండా తినేసింది అనమాట. ఇప్పుడైతే మేము ఫోర్ థర్టీకి అలా బయలుదేరితే ఇప్పుడు మేము చూడండి మా అమ్మ ఇంటికి రాబోతేప్పటికి సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు చలికాలం కదా, బే చీకటి అయిపోతుంది అనమాట. సెవెన్ థర్టీ అలాగ అయిపోయింది అనమాట. అలా ఆక్కొని అలా రాబోతేప్పటికి ఇప్పుడైతే ఇంటికి వస్తాము. అదిగో మా అమ్మాలను, మా అమ్మ వచ్చింది, ఏంటి ఇంతసేపు అయిపోయిందని అడుగుతుంది అనమాట. అదిగో మా నాన్న చూస్తున్నారు అలాగా. వాళ్ళకి సడన్ సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. సడన్గా వస్తున్నామని చెప్పాము. అయితే ఏంటి సడన్గా చెప్పారనుకొని వాళ్ళు చూస్తున్నారనమాట. వస్తాము అదే చెప్తున్నాను నేను, సడన్గా సర్ప్రైజ్ ఇచ్చాము అనేసి.
Good morning all of you. ఇప్పుడైతే మేము ఇప్పుడే లేచాము. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది అనమాట.
ఇప్పుడైతే బోన్లు తోముతున్నాను. యాక్చువల్లీ నేను ప- తోమను, మా అమ్మకి బాగోలేదని. నా ఆవిడే పని అంతా చేసుకుంటుంది.
ఇక్కడైతే పందుపులతో చేస్తాను, వేపలతోటి. ఎప్పుడు బ్రష్తోనే కదా చేస్తాము.
ఇప్పుడైతే ఇగో గిన్నెలు తోమేసాను, పొయ్యి పెట్టాను. ఇదేమో టమాటీ పచ్చడి మా సిస్టర్ వండుతుంది అనమాట. పక్కన టీచర్ చాలా బాగుంటుందని చెప్పు. అలాగే మా సిస్టర్ ఏమో టమాటీ పచ్చడి చేస్తుంది. నేనేమో
ఇక్కడైతే మా సిస్టర్ దోశలు వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. మేము వెళ్ళామంటే చాలా పని చేస్తుంది, చా చాలా పని చేస్తుంది అనమాట. దోశలు అయితే సూపర్గా పల్చగా చాలా బాగా చేసింది. టమాటా పచ్చడి కూడా తనే చేసింది, చాలా బాగుందన్నమాట. నేను ఒకలా డిఫరెంట్గా చేస్తే తను ఇంకా చాలా బాగా డిఫరెంట్గా చేస్తుంది అనమాట. మేము వెళ్ళామంటే బాగా పని చేస్తుంది. నా అక్కని బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో బాగా చేస్తుంది అనమాట. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, చట్నీ అయితే చాలా బాగా వచ్చింది. మనం వండుకునే దానికంటే ఎవరైనా మనకు వండి పెడితే బాగుంది అనిపిస్తుంది కదా. ఇక్కడైతే మా అమ్మ కోసం జ్యూస్ చేస్తున్నాను అనమాట. తనకి బ్లడ్ తక్కువగా ఉంది. క్యారెట్, బీట్రూటు, ఇంకా యాపిల్ ఏదన్నా వేసి, ప్రజెంట్ అయితే క్యారెట్ బీట్రూట్ వేసి జ్యూస్ చేస్తున్నాను. అందులోని లెమన్ వేసి హనీ వేసి తాగాలన్నమాట. మా అమ్మకి బ్లడ్ చాలా తక్కువగా ఉందన్నారు డాక్టర్సు, సిక్స్ పాయింట్లో ఉందంట. అందుకని ఆవిడకి ఒంట్లో బాగోవడం లేదు, ఆమెని చూడడానికని వచ్చానమాట. డైలీ జ్యూస్ తాగాలన్నారనమాట. క్యారెట్, బీట్రూటు, యాపిల్ జ్యూస్ ఇలాంటివన్నీ తాగాలని చెప్పారనమాట. అందుకని మా అమ్మకి చేసి ఇచ్చాను. ఆవిడేమో తాగేసి ఎలా ఉందమ్మంటే సూపర్ ఉంది అంటుంది. ఇలా చూపిస్తుంది, సూపర్ ఉంది సూపర్ ఉంది అంటుంది అన్నమాట. వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను అందరికీ టిఫిన్లు అన్నీ వేసిన తర్వాత ఇక్కడ నేను తింటున్నాను అనమాట. చాలా బాగా బాగుంది, చాలా బాగా చేసింది మా సిస్టర్. అందుకే ఇలా బుర్ర ఊపుతున్నాను, సూపర్గా ఉంది సూపర్గా ఉంది అనేసి. మనం చేసుకునే దానికంటే ఎవరైనా చేసి పెడితే మనకి బాగుంటుంది కదా. ఎప్పుడు మన చేత్తో మనం వండుకుని తినే కంటే ఎవరైనా ఒక రోజు వండి పెడితే మనకు ఎంతో బాగుంటుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే బీచ్కి వచ్చారు మా వారును మా అబ్బాయిని. అప్పుడు మేము అప్పుడు తుఫాన్ వచ్చేది కదా ఐదు రోజులు, పూడిమడక బీచ్ అనమాట.
అలా బీచ్కి వచ్చారు. చాలా చూడు ఎంత ప్రశాంతంగా ఉందో. తుఫాన్ వచ్చే ముందు చూడండి ఎలా ఉందో. ఇదనమాట పూడిమడక బీచ్. అక్కడికి వెళ్ళి మునిగేస్తాను అంటున్నాడు అనమాట. అంటే మునిగేసి స్నానం చేస్తాను అంటున్నాడు. అయిపోయిన తర్వాత ఇక్కడ అందరం కలిసి భోజనం చేస్తున్నాము. భోజనం చేసాక ఇంక రిటర్న్ బ్యాక్ అయిపోయాము. ఇక్కడ ముంతాజ్ తుఫాన్ వల్ల వాటర్ చూడండి ఎలా వస్తుందో, అందరూ చూస్తున్నారు, మేము కూడా చూస్తున్నాము. చాలా బాగుందన్నమాట. వాటర్ ఫాల్స్ లాగా వస్తుంది అవునండి, తుఫాన్ వల్ల అనమాట అదంతా. ఇప్పుడు చూడండి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా వెళ్తున్నానో, ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోయినప్పుడు చాలా బాధగా ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.